అందరికీ నమస్తే, నేను మీ Pawan, welcome to our channel. ఇప్పటి వరకు అంబటి రాంబాబు గారి గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. అంబటి రాంబాబు గారిని ఎందుకు అరెస్ట్ చేస్తారో చాలాసార్లు వీడియోలు కూడా చేస్తాం. కాకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు అంబటి రాంబాబు గారిని పులితో పోలుస్తూ ఉన్నారు, అంబటి రాంబాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు గిట్లని చెప్పంటా ఉన్నారు. ఒకసారి ఈ మాజీ IT minister ఏ విధంగా మాట్లాడతారు, అదే అండి మన కోడిగుడ్డు అమర్నాథ్ ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడో ఈ వీడియో చూడండి. ఆ తర్వాత కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అసలు అంబటి రాంబాబు గారిని పులితో పోల్చడం ఏందండి? ఆ పిల్లితో పోల్స్తే ఏదో అనుకోవచ్చు, పులితో పోలుస్తా ఉన్నాడు. నాలుగు గోడల మధ్యలో పులిని పెడితే ఎలా ఆగుతుంది గిట్లని చెప్పంటా ఉన్నాడు. ఒకసారి చూడండి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. స్టార్ట్ అయ్యా గుడు
ఏం జరుగుతుంది? జైల్లో పెట్టాలని ఆయన తపన. Chandrababu Naidu గారికి ఏంటంటే ఆ ఆ గోడలు లేదా ఆ చెరసాల్లోని ఆ పెడితే వీళ్ళు ఏదో భయపడతారనుకునేటువంటి రకం
కాదు, భయపెట్టాలి గిట్లని చెప్పి అనుకుంటే ఈ కొడుకుడు అమర్నాథ్నే భయపెట్టాలి కదా, ఈ కొడుకుడు అమర్నాథ్నే జైలు పెట్టాలి కదా. అంబటి రాంబాబునే ఎందుకు జైల్లో వేశారు? అంబటి రాంబాబు నోటు దూల వల్ల జైల్లో వేశారు, అంబటి రాంబాబు చేసిన అక్రమాల వల్ల జైల్లో వేశారు. నెక్స్ట్ మాపు నువ్వు కూడా పోతావు, ఎందుకు తొందరపడతావు? ఇక నేను జైల్లో పోవాలి గిట్లని చెప్పి చూపించుకోనీకు వస్తావు. ఇట్లాంటి వాళ్ళందరికీ ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు వదిలేస్తుందో అర్థమవుతలేదు. ఈయనైతే చాలాసార్లు కూటమి ప్రభుత్వాన్ని, Pawan Kalyan గారిని, నారా లోకేష్ గారిని గలీజ్గా మాట్లాడిండు. ఆ కేసులో కూడా గట్టిగా వేయచ్చు. మెల్లగా తీస్తా ఉన్నారు కోడిగుడ్డ, ఆగు మెల్లగా తీస్తారు.
ఉంది. పిల్లిని నాలుగు గోడల మీద కొట్టినా తిరగబడుతుంది అనేటువంటిది. మీరు ఏకంగా తీసుకొని వచ్చి పులిని
ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ బతుకంతా ఇక ఆ సామెతలు చెప్పుకుంటూ బతకడమే. పిల్లిని నాలుగు గోడల మధ్యలో పెట్టినా తిరగబడుతుంది, పులిని నాలుగు గోడల మధ్యలో పెడితే గర్జిస్తుంది గిట్ట అని చెప్పి సోది మాటలు ఎవరి దగ్గర చెప్పాలా, ఇక్కడ కాదు. ఇట్లాంటి సోది మాటలు అసెంబ్లీలో చెప్పి చెప్పే ఆ ఐదు పీకేసారు, మిగతా పదకొండు వచ్చారు. ఇంకా ఈసారి కూడా గట్లనే చెప్పుకుంటా వీళ్ళనుకో, ఇంకా ఆ తర్వాత అది కూడా ఉండదు.
మీరు ఏకంగా తీసుకొని వచ్చి పులిని పెట్టారు నాలుగు గోడల మధ్యలో పెట్టి మీరు బాధించాలని చెప్పి లేదా మీరు రెచ్చగొట్టాలని చెప్పి చూస్తూ ఉన్నారు.
అంబటి రాంబాబు ఆహా,
పిల్లి తిరగబడితే మరి పులి ఏ రకంగా ఉంటుంది అనేటువంటిది రేపు బయటకు వచ్చిన తర్వాత, రేపు ప్రభుత్వాలు మారిన తర్వాత ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంటుందో అనేటువంటి దయచేసి గమనించండి. మేము
ఓహో, ఈ కొడిగుడ్డు అమర్నాథ్ మళ్ళీ అధికారంలో వస్తాడు గిట్టని చెప్పి అనుకుంటా ఉన్నాడేమో. అయ్యా అమర్నాథ్, నేను సపోర్ట్ చేయకుండా ఆ సమోసాలు, ఆ మసాలాలు, ఆ బజ్జీలు, ఆ పానీపూరీలు అయ్యా నమ్ముకో, లేకుంటే ఆ పా ఏమంటారు దాన్ని, ఓపెనింగ్ చేయనీకి అదొకటే పనికి వస్తుంది నీకు, అంతే. అంతకు మించి నువ్వు దేనికి పనికి రావు. మళ్ళీ అధికారంలోకి వస్తుంది గిట్టని చెప్పి అనుకుంటున్నావు వైఎస్ఆర్సీపీ పార్టీ. వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ పరంగా అధికారంలోకి వస్తుందండి? సరే, లాస్ట్ టైం అంటే Jagan Mohan Reddy గారిని కోడి కత్తితో ఎవరో గుచ్చిండో అది పక్కన పెట్టేస్తే, ఆ తర్వాత పాపం వివేకానంద గారిని ఎవరో చంపేస్తారో అది పక్కన పెట్టేస్తే, ఆ విషయంలో Jagan Mohan Reddy గారు అధికారంలోకి వచ్చారు. మరి ఈసారి అధికారంలో Jagan Mohan Reddy గారు రావాలంటే ఈసారి మళ్ళీ కోడికత్తి లేకుండా ఇంట్లో ఏదో ఒకటి జరగాలి. ఇంకా అట్లా జరగకుండా పోవాలంటే మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక్కొక్కరు పోవాలి. వీళ్ళు ఏమన్నా మేము మాట్లాడుతూ ఉన్నారు, మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఏ ఒక్కరిని వదలం గిట్టని చెప్పి అంటా ఉన్నాడు మన గుడివాడ అమర్నాథ్, అదే మన మాజీ IT minister, అదే అండి మన కోడిగుడ్డు అమర్నాథ్. బాబోయ్ మంచి వార్నింగ్ ఇస్తా ఉన్నాడు నేనా.
మేము ఈ మాట చెప్తున్నాం కదా అని చెప్పి రేపు ఏదో అయిపోతుందని అనుకుంటే ఏదున్నా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Jagan Mohan Reddy గారి నాయకత్వంలో చట్టరీత్యా, చట్టపరంగా అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం చట్టానికి లోబడే తీసుకున్నటువంటి ప్రతి చర్యకి ప్రతిచర్య ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇవన్నీ చూసిన వాళ్ళు కామెంట్ ఏమైనా చేస్తూ ఉన్నారంటే, అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పండి ఇవన్నీ సోది, ఇప్పుడు చెప్పకండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా పోతా ఉన్నారు, వాళ్ళు నిజంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పాటిస్తూ ఉన్నారు కాబట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారు గిట్లని చెప్పి కామెంట్ చేస్తూ ఉన్నారు. నిజంగా చెప్పాలి గిట్లని చెప్పాలనుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ అధికారం ఉన్నప్పుడు వీళ్ళు చేసిన హంగామా మామూలు అండి? అసెంబ్లీలో వదల, బయట వదల, యాడికి పోయినా వదల, సోషల్ మీడియాలో వదల, ఎక్కడ పడితే అక్కడ chandrababu గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, Pawan Kalyan గారి గురించి ఏ విధంగా మాట్లాడారు వీళ్ళందరూ. వీళ్ళంతా మర్చిపోయారా? ఆ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని వాళ్ళు పాటిస్తూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ ఇప్పుడు క్షేమంగా ఉన్నారు. ఎన్ని మాటలు మాట్లాడారు ఈయన కూడా, ఈ కోడిగుడ్డు అమర్నాథ్ కూడా మాట్లాడిండు. ఎన్ని మాటలు మాట్లాడారు ఈ కోడిగుడ్డు అమర్నాథ్ కూడా మాట్లాడిండు, ఆర్కే రోజా గారు కూడా మాట్లాడారు. కొడాలి నాని అయితే మామూలు కాదు, మొత్తం చల్లబడ్డాడు, మొత్తానికి చల్లబడ్డాడు. అధికారంలో ఉన్నప్పుడు వాడు వీడు అసలు ఆయన నోట్లోకి వెళ్ళి వచ్చే మాటలు నార్మల్ మాటలు కాదు, మొత్తం ఆ మాటలే, బీప్లే, మ్యాక్సిమం మాటలు ఉంటుండే. ఇవన్నీ మాటలు మాట్లాడిన వాళ్ళందరూ ఇప్పుడు రాజ్యాంగాన్ని వీళ్ళందరూ పాటిస్తూ ఉన్నారంట. రాజ్యాన్ని పాటించేది చక్కగా పాటిస్తూ ఉన్నారు కాబట్టి మీరు అందరూ క్షేమంగా ఉన్నారు. సో ఏదేమైనా సరే అంబటి రాంబాబు జైల్లో ఉండడమే కరెక్ట్ అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ అంబటి రాంబాబు జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చింది అనుకో, మళ్ళీ ప్రెస్ మీట్ పెడతాడు, నన్ను ఏ రెడ్ బుక్ ఏం చేయలేదు, నా ఇంటికి వచ్చి ఏ కుక్క వాలేదు గిటని చెప్పి రెచ్చగొట్టేలా మాట్లాడతాడు. మళ్ళీ ఆ టీడీపీ కార్యకర్తలందరూ మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ దాడి చేస్తారు. మళ్ళీ ఈ అంబటి రాంబాబు మళ్ళీ బయటకు వచ్చి ఏదో ఒకటి చేసేస్తాడు, మళ్ళీ జైలుకి పోతాడు. సో నేనేమంటా ఉన్నానంటే ఈ అంబటి రాంబాబుని జైల్లో ఉంచడమే కరెక్ట్ అని చెప్పి నేను అంటా ఉన్నాను. మీరేమనుకుంటా ఉన్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఈ గుడివాడ అమర్నాథ్ మాట్లాడిన మాటలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you.